రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు అరుణ్ అగ్రికల్చర్ ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే, మీ మిరప పంటలో ఎక్కువ శాతం ఇప్పుడు పై ముడత, కింది ముడత అలాంటి సమస్య ఉంటే కనుక ఖచ్చితంగా దాని నివారణకి, అదేవిధంగా గ్రోత్, సైడ్ బ్రాంచెస్, పూత మంచిగా రావాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒక బెస్ట్ మందు వీడియోలో చెప్తాను. వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అయితే చాలా మంది రైతులు ఇప్పుడు మనకు మూడో స్ప్రేగా గ్రాండెక్స్ అనే మందు స్ప్రే చేశారు, నాలుగో స్ప్రేగా మనకి ఎస్ఎల్ఆర్ లాంటి కాంబినేషన్లో స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా ఐదో స్ప్రేగా చూసుకుంటే కనుక ఈ స్పెక్టర్ అనే మందు వాడుకోండి. బిఎన్ క్రాప్ సైన్స్లో మన స్పెక్టర్ అనే మందు కొత్త మందు రావడం జరిగింది. ఇది వచ్చేసి మేజర్గా చూసుకుంటే కనుక పై ముడత, కింది ముడత నివారణకి నల్లి, త్రిప్స్, తెల్లదోమని సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటు మొక్క మంచి ఆ, బుట్టాకారంలో సైడ్ బ్రాంచెస్ గ్రోత్ మంచిగా రావడానికి చాలా ఎక్సలెంట్గా దోహదపడే మందు కాబట్టి స్పెక్టర్ మందు వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. మీ మిరప పంట ఏ దశలో ఉన్నైనా సరే ఖచ్చితంగా ఈ స్పెక్టర్ని అయితే వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు మేజర్గా డోసుల వైజ్గా చూసుకుంటే కనుక ఖచ్చితంగా <clears throat> ఐదో స్ప్రేగా ఈ స్పెక్టర్ అనే మందుని అయితే వాడుకోండి. ఖచ్చితంగా మొక్క మంచి బుట్టాకారంలో వస్తుంది, సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి. పై ముడత, కింది ముడత, నల్లి, మైట్స్, త్రిప్స్ ఎంత హెవీగా ఉన్నా కూడా పూర్తిగా కంట్రోల్ అవడానికి ఒక బెస్ట్ ఆప్షన్ స్పెక్టర్ అనే మందును వాడుకోవచ్చు కాబట్టి ఖచ్చితంగా వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. గ్రాండెక్స్ అనే మందుని స్ప్రే చేసిన తర్వాత రైతులు చాలామంది రైతులు ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ లాంటి కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ వారానికి స్పెక్టర్ అనే మందు వాడుకుంటే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మన పొలంలో కూడా ఈ పొలంలో మన స్పెక్టర్ అనే మందుని స్ప్రే చేయడం జరిగింది. గత వారం చూసుకుంటే కనుక ఒక రెండు వారాల క్రితం మంచి రిజల్ట్స్ అయితే వచ్చాయి కాబట్టి నేను స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ చూసి మీకు చెప్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఈ స్పెక్టర్ అనే మందు వాడుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా ఫాలో చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. Thank you, thanks for watching.